హాయ్ అందరికీ, welcome back to our channel Arpitha's Gallery. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. అది ఏంటి అంటే fifteen hair care tips for your hair. మనం ఏం తిన్నా, ఎంత ఎన్ని అప్లై చేసినా కూడా ఈ టిప్స్ కనుక పాటించకపోతే మన హెయిర్ డ్రైగా అవ్వడము, ఊడిపోవడము, ఈ పగుళ్ళు రావడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఆ టిప్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోవడం వల్ల నా వీడియోస్ మీకు వస్తాయి, మీరు మిస్ చేయకుండా వీడియోని చూడడానికి హెల్ప్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏంటి అంటే వాటర్. ఎస్, వాటర్ ఎక్కువగా తాగడం వల్ల మన హెయిర్కి చాలా హెల్ప్ అవుతుంది. వా మన హెయిర్లో ఉన్న డెడ్ సెల్స్ని వాటర్ మళ్ళీ నింపి మన హెయిర్ హైడ్రేటెడ్గా ఉండడానికి, పగుళ్ళు రాకుండా ఉండడానికి, జుట్టు పొ పొడుగ్గా పెరగడానికి వాటర్ ఎంతో హెల్ప్ చేస్తుంది. సో మినిమం మనము రోజుకి eight to nine glasses of water తాగడము మన హెయిర్కే కాదు స్కిన్కి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు మీ జుట్టు పొడుగ్గా హైడ్రేటెడ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటే మాత్రం రోజుకి minimum eight glasses of water కంపల్సరీగా తాగండి. సో సెకండ్ ఏంటి అంటే వుడెన్ కోమ్స్ యూజ్ చేయాలి. అవును, ప్లాస్టిక్ కోంబ్ ప్లాస్టిక్ కోమ్ ఒక ఫైవ్ మినిట్సే కదా కోమ్ చేసుకునేది, టెన్ మినిట్సే కదా, దానికే వుడెన్ కోమ్స్ యూజ్ చేయాలా అని అంటే అవును, ప్లాస్టిక్ ఎంత హానికరమో మనకు తెలుసు. అది ఎంత హానికరమో దానికన్నా ఎక్కువగా ఈ వుడెన్ కోమ్స్ మనకు మేలు చేస్తాయి. వీటితోని కోమ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి హెయిర్ పెరగడానికి మీకు మంచిగా హెల్ప్ అవుతుంది. వుడెన్ కోమ్స్లో నీమ్ కోమ్స్ అని దొరుకుతాయి. నీమ్ కోమ్స్ వాడడం వల్ల మనకు నిజంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్, మైల్డ్ షాంపూస్ యూజ్ చేయాలి. మైల్డ్ షాంపూస్ అంటే మనము షాంపూ ఏదైనా వాడే ముందు దానిపైన పీహెచ్ వాల్యూ అని ఉంటుంది. పీహెచ్ వాల్యూ, పీహెచ్ ఎంత ఉంది, ఎక్కువ ఉందా, ఎక్కువ కాన్సన్ట్రేషన్లో ఉందా, తక్కువ కాన్సన్ట్రేషన్లో ఉందా మనం చెక్ చేసుకొని మన షాంపూని కొనుక్కోవాలి. అట్లాగే వాడేటప్పుడు డైరెక్ట్గా వాడకుండా కొంచెం దాన్ని డైల్యూట్ చేసి వాడాలి. డైల్యూట్ అంటే వాటర్లో కలుపుకొని మాత్రమే షాంపూని వాడాలి. డైరెక్ట్ వాడడం వల్ల కెమికల్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండి జుట్టు ఊడిపోవడానికి, పొడిగా అవ్వడానికి, పగలడానికి ఇలా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి షాంపూ ఎప్పుడు కూడా డైరెక్ట్గా అప్లై చేయకూడదు. కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో షాంపూని యాడ్ చేసుకొని డైల్యూట్ చేసుకొని అప్పుడు మాత్రమే షాంపూని యూజ్ చేయండి. కాటన్ టవల్స్ కన్నా బ్రష్ టవల్స్ హెయిర్కి యూజ్ చేయడము చాలా బెటర్. అండ్ ఒకటి బాడీకి యూజ్ చేసే టవల్ చాలామంది హెయిర్కి కూడా అదే యూజ్ చేస్తారు. అట్లా అస్సలు యూజ్ చేయొద్దు. మన హెయిర్ బాడీతో కంపేర్ చేస్తే చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ హెయిర్లోకి వెళ్ళి హెయిర్ డ్యామేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి హెయిర్కి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా డే బై డే వాష్ చేసిన టవల్తో మాత్రమే తుడుచుకోవాలి. అట్లాగే మన పిల్లోస్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్ కూడా డే బై డే వాష్ చేసి ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవాలి. దానివల్ల హెయిర్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది, డర్టీనెస్ రాకుండా హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి కాటన్ టవల్స్ కన్నా బ్రష్ టవల్స్ ప్రిఫర్ చేయడం బెటర్. నెక్స్ట్ వీక్కి ఒక్కసారి కంపల్సరీగా హెయిర్ మాస్క్ అప్లై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీ హెయిర్ ఒకవేళ డ్రై అయిపోతే దానికి సంబంధించిన మాస్క్ అప్లై చేయాలి. ఒకవేళ పగుళ్ళు ఏర్పడితే, స్ప్లిటెన్స్ అయితే దానికి సంబంధించిన మాస్క్ అప్లై చేయాలి. ఒకవేళ ఊడిపోతే దానికి సంబంధించిన మాస్క్ అప్లై చేసుకోవాలి. ఇట్లా మీ హెయిర్ కండిషన్ని బట్టి వారానికి ఒకసారి కంపల్సరిగా మీరు హెయిర్ మాస్క్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్స్ ఉంటుంది, హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు హెయిర్ ఊడిపోతే దీనికి ఎక్కువగా ఫెనుగ్రిక్స్ మెంతులు పేస్ట్ ఉంటుంది కదా, మెంతుల మాస్క్ ఎక్కువగా యూజ్ అవుతుంది. ఒకవేళ పొడివారిపోతే, మీ జుట్టు పొడివారిపోతే మందారం మందారం హెయిర్ మాస్క్ ఉంటుంది, మందారం ఆకులు పువ్వులు ఇట్లాంటి హెయిర్ మాస్క్ మీకు ఎక్కువగా హెల్ప్ అవుతుంది. సో ఇట్లా మీ హెయిర్ కండిషన్ని బట్టి మీరు వీక్కి ఒకసారి కంపల్సరీగా హెయిర్ మాస్క్ అప్లై చేసుకోవడం వల్ల మీ హెయిర్ మళ్ళీ హెల్దీ కండిషన్స్లోకి రావడానికి, పెరగడానికి యూజ్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేచినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్, నైట్ పడుకునే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా ఫింగర్ టిప్స్తో హెయిర్ పైన ఇట్లా మసాజ్ చేయడం వల్ల, సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేయడం వల్ల హెడ్లో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి హెయిర్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఈవినింగ్ నైట్ పడుకునే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీగా హెడ్ మసాజ్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. ఇంకా మనకి సిలికాన్ బ్రిస్టల్స్తో, సిలికాన్ వాటితో ఉన్న హెయిర్ స్క్రబ్బర్స్ దొరుకుతాయి. ఆ స్క్రబ్బర్స్తో ఇట్లా హెయిర్ని ఆయిల్ పెట్టుకున్నప్పుడు లేకపోతే షాంపూ చేసుకున్నప్పుడు సర్క్యులర్ మోషన్లో స్క్రబ్ చేయడం వల్ల కూడా హెయిర్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. సో అట్లాంటి వాటి వల్ల హెడేక్ కూడా తగ్గుతుంది. సో అట్లాంటి స్క్రబ్బర్స్ కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామంది హెయిర్కి oil two three days apply చేసుకొని అట్లనే ఉండిపోతారు. దానివల్ల హెయిర్ చాలా డ్యామేజ్ అవుతుంది. హెయిర్కి ఆయిల్ ఒక్కటే ఒక రోజు అప్లై చేసుకోవాలి, ఒక్క రోజు కూడా కాదు, మ్యాక్సిమం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉండడం వల్ల ఆయిల్ ఇంకా స్వెట్ కలిసిపోయి అది హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. దానివల్ల హెయిర్ పాడైపోయి హెయిర్ రాలిపోవడానికి ఇలా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఒక three to four hours three to four hours మాత్రమే మీరు హెయిర్ ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ వాష్ చేసేసుకోవాలి.
హెయిర్ చాలామంది హెడ్ బాత్ చేసినప్పుడు తడిగా ఉన్నప్పుడే హడావిడిలో మనము కోమ్ చేసుకుంటాము. అట్లా అస్సలు చేసుకోవద్దు. హెయిర్ కంప్లీట్గా డ్రై అయినాకనే కోమ్ చేసుకోవాలి. ఇంకొకటి, హెయిర్ హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు తొందరగా జుట్టు ఆరాలని చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా గట్టిగా వాటర్ పోవడానికి ఇట్లా మనం తిప్పుతాము. దీనివల్ల హెయిర్ పగులుతుంది. ఇదైతే నా ఎక్స్పీరియన్స్, నేను ఎక్స్పీరియన్స్ అయి చెప్తున్నా. నేను అట్లనే చేసిన, గట్టిగా ఇలా తిప్పి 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 మనకు వాటర్ అంతా పోవాలని తిప్పడం వల్ల ఏమవుతుంది అని అంటే చాలా స్ప్లిట్ ఎండ్స్ వచ్చినాయి నాకు. అట్లా చేయకుండా జస్ట్ ఇట్లా ఇట్లా జెంటల్గా ఇట్లా ప్రెస్ చేసి వాటర్ పోనీయాలి. ఇది మెయిన్ స్టెప్. మనకు మంచి హెల్దీ హెయిర్ ఉండాలి, మన హెయిర్ హెల్త్ ఎక్కువ రోజులు ఊడిపోకుండా ఉండాలి అంటే మాత్రము ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ కంపల్సరీగా అవాయిడ్ చేయాలి. అంటే హెయిర్ డ్రయర్ అయినా, హెయిర్ స్ట్రైట్నర్ అయినా ఇట్లాంటివి కంపల్సరీ మనము అవాయిడ్ చేయడము బెటరు. ఎందుకంటే వాటి వల్ల హెయిర్కి చాలా డ్యామేజ్ అవుతుంది. ఎంత మనము హీట్ ప్రొటెక్టెంట్ అవి ఇవి యూజ్ చేస్తారు, వాటిలో కూడా కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఎంత అవి యూజ్ చేసినా కూడా వాటి వల్ల కంపల్సరీ హెయిర్కి ఏదో ఒక రోజు డ్యామేజ్ అయితే ఉంటుంది. అట్లాంటివి మ్యాక్సిమం వీలైనంత వరకు అవాయిడ్ చేయడమే బెటర్. ఇంకా ఇంతకుముందు చెప్పినప్పుడు ఏదైనా షాంపూ వాడే ముందు దానిపైన పీహెచ్ వాల్యూ చెక్ చేసుకోవాలి, పీహెచ్ ఎంత ఉందని. అండ్ మ్యాక్సిమం ఇట్లా చెక్ చేసుకొని వాడడము ఇదంతా బదులు మనము న్యాచురల్ షాంపూస్ మనకు షిక్కగాయ, కుంకుడుగాయ ఇవి ఉన్నాయి కదా, వీటిని యూజ్ చేయడం వల్ల ఇంకెక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్కి జీరో హాని జీరో హాని కలుగుతుంది కాబట్టి, ఎట్లాంటి హాని ఉండదు కాబట్టి మనము మ్యాక్సిమం వీలైనంత వరకు కుంకుడుగాయ, షిక్కగాయ, మందార ఆకులు, పువ్వులు, మెంతులు ఇట్లాంటివి యూజ్ చేసి మనం తలస్నానం చేయడం చాలా బెటర్. మన కోమ్స్ ఉంటాయి కదా, మన హెయిర్కి యూజ్ చేసే కోమ్స్, అవి రెగ్యులర్గా టూ డేస్కి ఒక్కసారి అయినా మంచిగా వాష్ చేసుకోవాలి. వేడి నీళ్ళల్లో వేసుకొని కొంచెం లెమన్ యాడ్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళు యూజ్ చేసేది మనం యూజ్ చేయొద్దు. అంటే మన కోమ్స్ మనం సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు డాండ్రఫ్ ఉన్నా వేరే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, వేరే వాళ్ళకి డాండ్రఫ్ అయినా, ఇచ్నెస్ అయినా, దురద జుట్టులో, తలలో దురద ఇట్లాంటివి కొందరికి ఉంటాయి. అట్లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళకు ఉంటే ఆ కోమ్స్ మనం యూజ్ చేయడం వల్ల మనకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరి కోమ్స్ వాళ్ళే ఫ్రెష్గా నీట్గా వాడుకొని క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. వేరే వాళ్ళ కోమ్స్ అస్సలు యూజ్ చేయొద్దు. Tight hair styles maximum avoid చేయాలి. అవి వేసుకున్నప్పుడు మంచిగానే ఉంటాయి కానీ విప్పేటప్పుడు ఎంత హెయిర్ ఊడిపోతుంది, మనకు విప్పడానికి ఇబ్బంది అయిపోయి ఫుల్ హెయిర్ ఊడిపోతుంది. దానివల్ల నష్టమే తప్ప ఏముండదు. కాబట్టి మంచిగా హెయిర్ ఎప్పుడైనా లూజ్గా వేసుకోవడానికి ప్రిఫర్ చేయాలి. ముఖ్యంగా పడుకునే ముందు, నైట్ పడుకునే ముందు లూజ్గా అల్లుకొని రబ్బర్ బ్యాండ్స్ పాలిస్టర్ క్లాత్ ఎక్కువ దొరికితే అట్లాంటివి కాకుండా సాటిన్ క్లాత్స్ ఉంటాయి కదా, సాటిన్ క్లాత్తో చేసిన రబ్బర్ బ్యాండ్స్ అవి అయితే మనకు ఈజీగా ఇట్లా తీయంగానే వచ్చేస్తుంది రబ్బర్ బ్యాండ్ కాబట్టి హెయిర్ ఫాల్ ఉండదు. చాలామందికి చిక్కులు తీసుకునేటప్పుడు హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంది. ఎందుకు అంటే ఇట్లా పైనుంచి బలవంతంగా చిక్కులు తీయడానికి ట్రై చేస్తాం కాబట్టి హెయిర్ ఊడిపోతుంది. అప్పుడు ఈజీగా చిక్కులు రావాలి అని అంటే ఫస్ట్ మీరు ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్లో కోమ్ చేసుకోండి. అది కూడా లావ్ లావ్ గ్యాప్స్ ఎక్కువ ఉన్న కోమ్తోనే కోమ్ చేసుకోండి. ఫస్ట్ కింద కోమ్ చేసుకొని మీరు పైనుంచి కోమ్ చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది, చిక్కులు వెంటనే వచ్చేస్తే దానివల్ల హెయిర్ ఫాల్ ఉండకుండా ఉంటుంది. సో మీలో ఎవరైనా ఇవన్నీ చేస్తున్నాము కానీ మాకు ఎట్లాంటి యూజ్ లేదు అనుకుంటున్నా అనుకుంటే మాత్రము మీరు మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినట్లేదు అని అర్థము. అవును, ఇవన్నీ టిప్స్లో మెయిన్ టిప్ ఇది ఒకటి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్. ఏ ఫుడ్ తింటే హెయిర్కి యూజ్ ఉంటుంది, ఏ ఫుడ్లో హెయిర్ గ్రోత్కి సంబంధించిన విటమిన్స్ ఉన్నాయి, న్యూట్రియంట్స్ ఉన్నాయి తెలుసుకొని అట్లాంటి ఫుడ్ తినడం చాలా చాలా ఇంపార్టెంట్. వాటర్ తాగడము, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కూడా హె హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా అవకాడోస్, ఎగ్స్ ఇట్లాంటివి, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇట్లాంటివి వాటిలో హెయిర్ గ్రోత్కి యూజ్ అయ్యే vitamins, minerals, omega three fatty acids ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. సో మనము ఇంత మాస్క్లు ఇవన్నీ అప్లై చేయడము వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండదు. అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా చేయాలి. మాస్క్లు అప్లై చేయాలి, హెయిర్ స్ప్రేలు అప్లై చేసుకోవాలి, హెయిర్ ఆయిల్స్ అప్లై చేసుకోవాలి, ఈ టిప్స్ పాటించాలి. అట్లాగే ఫుడ్ కూడా మంచి క్వాంటిటీలో ఏవైతే హెయిర్కి యూజ్ అవుతాయో అట్లాంటివి తినడం కూడా ఇంపార్టెంట్. సో చూసారు కదా ఈరోజు ఇవాళటి హెయిర్ కేర్ టిప్స్ గురించి కంప్లీట్ వీడియో ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అయితే కంపల్సరీగా షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.